హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని YouTube dot com slash hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మెయిల్లో పొందొచ్చు. అంతేకాకుండా టైం కంప్లెక్స్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఫ్రెండ్స్, మనం ఏదైనా సాంగ్ ప్లే చేస్తూ ఉంటే అప్పుడప్పుడు మనకి ఏంటంటే చూడండి, ఇక్కడ సాంగ్ లోపల మనకు ఒక ఇమేజ్ కనిపిస్తూ ఉంటుంది. ఓకేనా? ఎలా అంటే ఇప్పుడు చూడండి, నేను ఒక సాంగ్ ప్లే చేస్తున్నాను. ఇక్కడ ఈ సాంగ్ చూసినట్టయితే దీంట్లో నాకు వెనకాల ఇక్కడ జల్సా సంబంధించిన వెనకాల ఇమేజ్ కనిపిస్తుంది. ఓకేనా? అలా మీరు కూడా ఒక సాంగ్కి ఇమేజ్ పెట్టాలనుకున్నారనుకోండి, దానికోసం మీరు ఏంటంటే ఒక సాఫ్ట్వేర్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ సాఫ్ట్వేర్ పేరు ఏంటి అంటే mp three tag. Okay, మీరు దాన్ని M P three tag tag dot D E అనే సైట్ సైట్లోకి వెళ్ళేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ దీన్ని సాఫ్ట్వేర్ని డౌన్లోడ్ చేసుకున్నాను. దీన్ని ఏం చేస్తానంటే ఇప్పుడు ఇన్స్టాల్ చేస్తున్నాను. ఓకే, ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత నేను దేని ఏ సాంగ్కి అయితే ఈ వెనకాల ఇమేజ్ యాడ్ చేయాలనుకుంటున్నానో ఆ సాంగ్ని డ్రాగ్ చేసి దీనిలో వేసేయాలి. ఇప్పుడు నేను చూడండి దీన్ని ఇన్స్టాల్ చేసుకున్నాను. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దీన్ని ఓపెన్ చేస్తాను. ఓకే, దీన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ చూడండి మనకు mp three tag అనే సాఫ్ట్వేర్ని ఓపెన్ చేద్దాం. ఇది ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే దీన్ని ఇందులో ఆ సాంగ్ని తీసుకొచ్చి డ్రాగ్ చేసి ఇక్కడ వేసేయండి. ఓకే, ఇప్పుడు నాకు ఈ సాంగే కావాలనుకోండి, దీన్ని ఇక్కడ డ్రాగ్ చేసేద్దాం. వేసిన తర్వాత ఇక్కడ మీకు ఒక ఇమేజ్ కనిపిస్తుంది, అంటే ఒక లోగో లాగా కనిపిస్తుంది, దీన్ని ప్రెస్ చేయండి. ఓకే, దీన్ని అంటే ఇక్కడ కవర్ అన్నట్టు ఇది. ఓకే, దీనికి సంబంధించిన సాంగ్కి సంబంధించిన టైటిల్ కానీ, తర్వాత వచ్చేసి దీని ఆర్టిస్ట్ కానీ, ఆల్బమ్ కానీ, ఇయర్ పేరు కానీ ఇవన్నీ మీరు యాడ్ చేయొచ్చు. ఓకేనా? మీకు ఏ డైరెక్టరీలో కావాలో దాన్ని కూడా మనం ఇక్కడ యాడ్ చేయొచ్చు అన్నట్టు. దానికి మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ సాంగ్ని క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఇమేజ్ వస్తుంది, దీన్ని రైట్ క్లిక్ ఇవ్వండి. రైట్ క్లిక్ ఇచ్చేసి ఇక్కడ యాడ్ కవర్ అని చూసారా, దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేసి మీ దగ్గర ఏ కవర్ అయితే ఉందో దాన్ని యాడ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను టైం కంప్యూటర్కి సంబంధించింది యాడ్ చేయాలనుకుంటున్నాను, అది ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ యాడ్ అయిపోయింది చూసారా. తర్వాత మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ మీరు యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని సేవ్ చేయండి. ఓకే, ఇక్కడ సేవ్ బటన్ ఉంది చూసారా, దీన్ని సేవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎస్ ప్రెస్ చేసినట్టయితే చూడండి మీకు ఈ ఫైల్ అనేది సేవ్ అయిపోయింది. సేవ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎప్పుడైనా సరే మీరు దీన్ని ఓపెన్ చేశారనుకోండి, ఆ సాంగ్ని ప్లే చేశారనుకోండి, అప్పుడు మీకు ఏంటంటే ఆ సాంగ్లో ఈ ఇమేజ్ వస్తుంది అన్నట్టు. ఓకే, అంటే మనం ఇంతకుముందు ఏ ఇమేజ్ అయితే పెట్టేసుకున్నామో ఆ ఇమేజ్ మనము రావడం చూడొచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియండి. Thank you.